మీరు వచ్చి రాగానే మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు వెంటనే అది ఇచ్చి పంపించేస్తే ఏం బాగుంటుంది? ఊపుకుంటూ ఉత్తి చేతులతోనే వచ్చారా, డబ్బులు ఏమైనా తీసుకొచ్చారా? మరేం లేదు, ఆల్రెడీ కస్టమర్ ఉన్నాడు, అందుకని ఒక 2 అవర్స్ తర్వాత పంపించేయండి, ఓకేనా?
అంతే అంటావా?
అంతే.
మరి లేట్ ఎందుకు, పని కానిద్దామా?
హా చెప్పవే గీత. ఎప్పుడు? హా అలా జరిగిందా? హా సరే సరే గాని ఇంకేంటి విషయాలు? హా చెప్పవే. లేదే, నేను బిజీగా ఉన్నానే. హా సరే గాని ఎప్పుడు, ఎన్నింటికొస్తాడు? ఎంతమంది కస్టమర్లు? ఈరోజు వద్దే, ఒక క్లయింట్ వస్తాడిప్పుడు. సరే మరి నేను ఆ క్లయింట్ వెళ్ళిపోయినాక కాల్ చేస్తాను, సరేనా? ఓకే మరి, ఓకే బాయ్. అబ్బా దీనికి ఎప్పుడూ తొందర ఎక్కువే. ఎవరు?
ఏంటిది, ఏదో రాంగ్ ప్లేస్కి వచ్చినట్టున్నాను. మందాకిని అంటే మీరే కదా?
అవునండి, నేనే. అబ్బా నా పేరు అడ్రస్ బాగానే తెలుసుకుని వచ్చారనమాట.
అవునండి, కనుక్కొనే వచ్చాను.
ఊపుకుంటూ ఉత్తి చేతులతోనే వచ్చారా, డబ్బులు ఏమైనా తీసుకొచ్చారా? మరి అక్కడెందుకు, లోపలికొచ్చాయి.
నెట్ క్యాష్తో వచ్చాను.
కూర్చోండి, నేను టీ తీసుకొస్తాను.
ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, చూద్దాం.
ఎదురింటి వాళ్ళు ఇక్కడికి ఎవరొచ్చినా అడుగుతుంటారు, మిమ్మల్ని ఏం అడగలేదా?
అలా ఏం లేదే.
ఓ సరే, మీరు టీ తీసుకోండి.
అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు?
మరేం లేదండి, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ కళ్ళు మొత్తం నా మీదే ఉంటాయి.
ఓ అట్లానా?
అవునండి.
ఏంటి ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదండి, మీకు చెప్పాలా వద్దా అని.
చెప్పండి, పర్వాలేదు.
ఎవరు అడగలేదు కానీ ఎదిరింటి ముసలావిడ అనుమానంగా చూస్తుంది.
ఇప్పుడు అర్థమైందా మీకు?
ఏం అర్థం కాలేదండి.
మీలాంటి వాళ్ళు పని మీద వస్తారు, నాలాంటిది పని చూసుకొని పంపిస్తుంది. వాళ్ళకెందుకు బాధ?
అవన్నీ నాకెందుకండి, ముందు తినటానికి ఏమైనా పెట్టండి.
గదేందుకు, ఇప్పుడే కదా నువ్వు టీ తాగింది.
టీతో సరిపెడతారా ఏంటి? చాలా దూరం నుంచి వచ్చాను.
ఎలాగో లంచ్ టైం అయింది కదా, జొమాటోలో బిర్యానీ ఆర్డర్ చేయి.
ఇదేంటి నన్ను బిర్యానీ ఆర్డర్ పెట్టమంటుంది? కొంపతీసి కేసేం కాదు కదా?
ఏంటి ఫుడ్ గురించి ఆలోచిస్తున్నావా? Don't worry, నువ్విచ్చే పైసల్నే అది కట్ చేసుకోవచ్చు.
అదేం కాదండి, జొమాటో కంటే స్విగ్గీ బెటర్ ఏమో అని ఆలోచిస్తున్నాను. మటన్ బిర్యానీయా చికెన్ బిర్యానీయా ఆలోచిస్తున్నాను.
మటన్ బిర్యానీ పెట్టుండ్రి. అట్టాగే మీరు బీర్లు కూడా ఆర్డర్ చేయండి.
ఏంటి బీర్లా? ఏంటి బీర్లా?
ఏంది నీకు అలవాట్లేదా?
ఉందండి, కాకపోతే బీర్ల కన్నా హాట్ బెటర్ అని.
గట్లయితే గదే ఆర్డర్ చేయండి. వోడ్కా అయితే బెటర్. లిక్కర్ బ్యాంకు నెంబర్ ఉందా?
ఉందండి, ఆర్డర్ పెడుతున్నాను. ఆర్డర్ చేశాను.
సరే మరి నువ్వు స్నానం చేస్తావా?
ఆల్రెడీ వచ్చేటప్పుడు చేసే వచ్చాను.
నేనెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా మరి.
నో డౌట్, ఇది ఖచ్చితంగా ఐటమే, కన్ఫామ్. <laughs>
చియర్స్.
చేస్. Very strong.
ఇక్కడ చాలా బాగుంది కదూ?
అవునండి, చాలా బాగుంది. మందేమో కానీ మీరు లిక్కర్ తాగుతుంటే మరీ బాగుంది.
అవునా?
అవును, మీరు ఆఫ్ కొట్టినా చాలా స్టడీగా ఉన్నారే.
ఇలాంటివన్నీ నాకు అలవాటే. Excuse me. Aunty చెప్పుండ్రి. ఏంటి ఇప్పుడు పంపిస్తారా? మరేం లేదు, ఆల్రెడీ కస్టమర్ ఉన్నాడు, అందుకని ఒక 2 అవర్స్ తర్వాత పంపించేయండి, ఓకేనా?
అబ్బో, పెద్ద బుకింగ్ రాణిలా ఉందే.
సరే. మరి ఉంటానే. ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మనం ఏం చేసినా ప్రొఫెషనల్గా చేయాలి, అప్పుడే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు వచ్చి రాగానే మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు వెంటనే అది ఇచ్చి పంపించేస్తే ఏం బాగుంటుంది?
అవునండి, ఏది చేసినా మెమరబుల్గా ఉండాలి. అదే మీ కాన్సెప్ట్, నాకు అర్థమైంది.
<laughs> ఇంకా ఆలస్యం దేనికి, వెళ్దామా రూమ్లోకి?
Okay, let's move.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదా. <laughs> ఇంతకీ డబ్బు తీసుకోనే లేదు.
డబ్బులే అడిగిపోతాయి సార్, మీ బ్యాగ్లోనే ఉంటాయి కదా, తీసుకుంటానులే. ముందు మీరు వచ్చిన పని కానించుకోండి.
అన్నీ తెలుసున్న మీరు నా గురించి ఎందుకు తెలుసుకోవట్లేదు?
మీ గురించి తెలుసుకోవడానికి ఏముంది సార్, మీరు మంచి కస్టమరు, నాకది చాలు.
అంతే అంటావా?
అంతే.
మరి లేట్ ఎందుకు, పని కానిద్దామా? అబ్బా, మంచి మండు టెండలో దాహంతో నీ దగ్గరకు వచ్చాను. అద్రిపోయే అనుభవాన్ని ఇచ్చావు. చాలా thanks Mandakini.
డబ్బులున్నప్పుడల్లా ఇలా వస్తూ పోతూ ఉండండి.
తప్పకుండా. ఒక్క రౌండ్తో వదిలే వ్యవహారం కాదు ఇది.
అబ్బా, అయినా మీలాంటి పెద్దవాళ్లతో అనుభవం నాకు చాలా బాగుంది, మంచిగా అనిపించింది. అమౌంట్ ఇస్తారా?
Oh why not, sorry. ఇదిగో.
ఇక మీరు వెళ్ళొచ్చు, నాకు వేరే టాస్క్ ఉంది.
వెళ్ళొస్తానే. హలో మేడం, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏంటది?
నేను మీకు ఇచ్చిన డబ్బులు
నాకిచ్చిన డబ్బులు?
మీ ఊర్లో పొలం అమ్మారు కదా,
అవును అమ్మారు. అయితే?
మీ వాటా తరపు నుంచి వచ్చిన డబ్బులు ప్రెసిడెంట్ గారు ఇచ్చి పంపించారు.
ఆహా, అయ్యో దుర్మార్గుడా, నా పొలం అమ్మిన నా వాటా డబ్బులు అవి తీసుకొచ్చి నాకిచ్చావా?
అవునండి, నేను సిటీకి వస్తుంటే మన ఊరు ప్రెసిడెంటు మందాకినికి ఈ డబ్బులు ఇచ్చిరా అని పంపించాడు.
నీచుడా, ఆ మాట ముందే చెప్పాలి కదా.
చెప్తారు, మీరు మమ్మల్ని చెప్పనిస్తే కదా. రాగానే డబ్బు తెచ్చావా అన్నావు, తెచ్చాను అన్నాను. లోపలికి రా అన్నావు, వచ్చాను. వస్తే ఇంత వ్యవహారం జరిగింది. నాదా తప్పు?
ఉష్, అబ్బా, జరిగిందేదో జరిగిపోయింది. ఈ విషయం నీకు నాకు మధ్య పెట్టు. ఊర్లో ప్రెసిడెంట్కి చెప్పొద్దు. ఈ సిటీలో ఇక్కడ ఏదో చేస్తున్నానని అపార్థం చేసుకుంటాడు.
నేనెందుకు చెప్తాను, నువ్వు చెప్పకు. ఈ బంధం మన ఇద్దరి మధ్య ఉండాలి. ఒక్క నిమిషం, ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేస్తున్నాను, డబ్బందాయని చెప్పు.
హలో ప్రెసిడెంట్ గారు. డబ్బులు అందాయండి. అవునవును, చాలా మంచితను. టీ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను. మర్యాదకి ఏం లోటు లేదండి. అలాగేనండి, మీరు ఎప్పుడైనా రావచ్చండి. ఇంకోసారి ఇలా డబ్బు పంపిస్తున్నప్పుడు ఇలాంటిదేమైనా ఉంటే ముందే ఇన్ఫామ్ చేయండి, ఇలా పంపకండి, కన్ఫ్యూజ్ అయిపోతాను. సరే ఉంటా ప్రెసిడెంట్ గారు, బాయ్ అండి.
సరే ఉంటానమ్మా, వేరే ఇంకెవరైనా వస్తారో జాగ్రత్త.
ఫస్ట్ టైం ఒకడు నన్ను ఫ్రీగా యూజ్ చేసుకున్నాడు. Bad luck. ఛ!